പ്രണവാദം ഓം കാരം വിശ്വമ ശിവ തണ്ടവനാദം പ്രായം കൽമഹാരം നമോ നമ പ്രണവാദ വിശ്വമ शिवताण्डवनादं प्रालायकारं कल्माषहारं नमो नमः भीमाशैलवासा गङ्गाधरा कैलासगिरिवासा चन्द्रशेखरा नमः शिवाय मन्त्रस्वरू Сада Сива. शूलधारी त्रिनेत्रधारी शूलपाणि भस्मधरा रुद्ररूपं रौद्रताण्डवं निकण्ठिचूपु लो लोकाल लयं ఈరోజు డిసెంబరు నాలుగవ తేదీ మరియు గురువారం అంటే మాఘమాస పౌర్ణమి గురువారం అంటే పౌర్ణమి ఈ రోజున ఈ యొక్క సంవత్సరానికి చిట్ట పౌర్ణమి అంటే కార్తీక మాసము పూర్తయిన శివ శివభక్తులకు చాలా మహిమాన్వితకరమైనటువంటి రోజు ఈరోజు కాబట్టి ఈ యొక్క పౌర్ణమి శుభ దినాన మన వెంకటగిరి బంగారుపేట బొప్పాపురం బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి అంటే బొప్పాపురానికి సమీపాన ఉన్నటువంటి శ్రీ శ్రీ రాధాకృష్ణ మందిరం నందు వెలసి ఉన్నటువంటి శ్రీ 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 మధ్వరాజ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క గుడి ప్రాంగణం నందు ఈ యొక్క ఆలయ నిర్వాహకులు అకుంఠిత దీక్షా పరులు సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు అతి ముఖ్యంగా దైవిక శక్తితో భగవతార్పిత పూరితమైనటువంటి మనస్సుతో మరియు బుద్ధితో వీరు ప్రతి నెలలో కూడా వచ్చేటువంటి పౌర్ణమి రోజున క్రమం తప్పకుండా యథావిధిగా ప్రకృతి వైపరీత్యాలు మరియు వానలు వరదలు ఇంకా రకరకాల విపత్తులు వచ్చినప్పటికి కూడా నెలలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున మాత్రం తప్పకుండా ప్రప్రథమంగా శ్రీ శ్రీ మధ్వర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క చిత్రపటమునకు ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మనే నమ అనే దశాక్షరి మంత్రోచ్చారణతో ఇక్కడ పూజలు భజనలు మరియు విశేష అలంకరణలు దూప దీప నైవేద్యాలు స్వామివారికి సమర్పించి తదనంతరము వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ వీరందరి యొక్క సమిష్టి కృషితో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి పౌర్ణమి కూడా నిర్వహించడము వెంకటగిరి చరిత్రలో ఇది ఒక నూతన అధ్యయనానికి నాంది కాబట్టి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు చెప్పడం ఏమనగా ప్రతి ఒక్కరూ కూడా మీ మీ యొక్క దైనందిక జీవితంలో ఇటువంటి దైనందిక కార్యక్రమాలు మరి అన్న ప్రసాద విధాన కార్యక్రమాలు నిర్వహించాలని ఈ యొక్క ఆలయ కమిటీ నిర్వాహకులే స్ఫూర్తి అని కూడా మనము తెలుసుకోవాలి అంతేకాకుండా ఈ యొక్క పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది అష్టాంగ యోగాలు అని శివపురాణంలో ఉన్నది అంటే యమము నియమము ప్రత్యాహారము ఆసనము మరియు ధ్యానము ధారణ సమాధి స్థితి అంటే తురియ స్థితి మరియు ప్రాణాయామము అనేటివి అష్టాంగ యోగాలు కాబట్టి ఇటువంటి అస్తాంగ యోగాలని యాగాలని ఇక్కడ నిర్వహిస్తూ శివతత్వాన్ని ప్రజ్వలిల్లేటట్టు అంటే శివుని యొక్క అష్ట శతనామావళి శివాయనమ మహేశ్వరాయ నమ ರುದ್ರಾ ನಮಃ ವಿಷ್ಣವೇ ನಮಃ ನಮಃ ಸಂಸಾರ ಬೀಜನೇ ನಮಃ ಸರ್ವಜ್ಞಾಯ ನಮಃ ಪರಮಾತ್ಮಾಯ ನಮಃ ಇದೆ ಶಿವ ಅಷ್ಟ ಅಷ್ಟಿ ಕಾಬಟ್ಟಿ ಅಟವಂತ ನಾಮಳಿ ಮರಿಯು ಯಮ ನಿಯಮ ಆಸನ ಪ್ರತ್ಯಾಹಾರ ಮಣಾಮಯ ಜಾನ ಧಾರಣ ಸ అధిగమించినటువంటి మహనీయుడు ఎవరైనా ఈ యొక్క కలియుగంలో ఉన్నారు అంటే అది ఒక సాక్షాత్తు శ్రీ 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 మధ్విరాట్ పోతుడూరు వీరబ్రహ్మేంద్ర స్వామివారు కాబట్టి అటువంటి మహనీయుణ్ణి వెంకటగిరిలో ప్రతిష్ఠించి భక్తి భావాన్ని మరియు ఆధ్యాత్మిక భావాన్ని ధార్మిక భావాన్ని మనలో ప్రధ్వజిస్తున్నటువంటి ఇటువంటి వ్యక్తులకు నా వంతు సహాయ సహకారాలు భవిష్యత్తులో ఉంటాయని నేనే కాదు ధర్మబద్ధంగా నీతిబద్ధంగా న్యాయబద్ధంగా వెంకటగిరిలో మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను నివసిస్తున్న వ్యక్తులందరూ కూడా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలని ఇటువంటి వ్యక్తులకు కూడా మనము మనకు చేతనయంతమైనటువంటి సాయం చేయాలని కూడా గణమించుకుంటున్నాను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా స్వామివారికి మరియు పెద్దలకి అందరూ కూడా మరియు యువతకంతా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను